హాయ్ ఫ్రెండ్స్, మనం రోజు చికెన్ తినమన్నా తింటాం, కానీ వెజిటేబుల్స్ రోజుకో వెజిటేబుల్ తినమంటే తినం. ఎవ్రీడే చికెన్ తినడానికి మాత్రం రెడీ. ఇదిగోండి చూడండి ఉల్లికోళ్ళు. ఈ ఉల్లికోళ్ళు spring onions అంటారు కదా, వీటిని మనం ఎక్కువగా ఫ్రైడ్ రైసుల్లో వాటిల్లో లేదంటే మనం ఏదైనా డిష్ చేసుకున్నప్పుడు దాన్ని గార్నిష్ చేసుకోవడానికి యూస్ చేస్తాం. కానీ spring onions curry వండుకుంటే ఎంత బాగుంటుందో ఎంతమందికి తెలుసండి. ఈ spring onions మనం తీసుకొచ్చి ఇవి చక్కగా గ్రీన్గా ఉంటాయి. ఈ గ్రీన్ వెజిటేబుల్స్ ఎక్కువ మనం తినాలండి. మనం మామూలుగానే అంటారు కదా, వైట్స్ని మనం అవాయిడ్ చేయాలి. వైట్ అంటే షుగరు, సాల్టు ఇవన్నిటినీ తగ్గించుకుని గ్రీన్స్ని మనం మన డైట్లో ఎక్కువ ఇంక్లూడ్ చేసుకోవాలి. ఈ spring onions తీసుకుని నేను కట్ చేసేసాను. దీన్ని కర్రీ వండుకుందాం, ఎంతో రుచిగా ఉంటుంది. మీకు ఆల్రెడీ తెలుసు, ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంటారు. ఈ spring onions అంటేనే మీకు తెలుసు కదా, ఉల్లికోళ్ళు. దీన్ని ఏం చేయాలంటే ముక్కలుగా కట్ చేసేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని మనం పెనంలో కొద్దిగా తాలింపు సామాన్లు వేసుకుని onions అలాగే పచ్చిమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేయండి. కొద్దిగా రుచి బాగుండాలి, స్మెల్ బాగుండాలి కాబట్టి నేను బిర్యానీ ఆకు కూడా ఒకటి వేసాను, కరివేపాకు వేసాను. బాగా ఫ్రై అయిన తర్వాత ఈ spring onions కట్ చేసుకున్నవి మనం వేసేసుకోవాలి. ఈ spring onions చాలా మంచివండి, ఎందుకంటే మన ఇమ్యూనిటీని పెంచుతాయి. అంతేకాకుండా క్యాన్సర్ని తగ్గిస్తాయి, అంటే క్యాన్సర్ రిస్క్ మనకు రాకుండా చూస్తాయన్నమాట. అలాగే వైటమిన్స్ ఏ, సి, కే ఉంటాయన్నమాట. సో మనకేమవుతుందంటే డైజెషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, కంటి చూపు మెరుగవుతుంది. ఇంకా ఇమ్యూనిటీ బూస్టప్ ఎందుకంటే వైటమిన్ సి ఉంటుంది కాబట్టి. సో మనం ఉల్లికోళ్ళు అనేది తినడం చాలా మంచిదండి. ఈ ఉల్లికోళ్ళన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా ఉప్పు, కారము, పసుపు వేసేసుకుని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే అంతకంటే మనం మసాలాలు ఇందులో ఏమీ యాడ్ చేయము. కాకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకుంటే రుచికరంగా ఉంటుంది. ఈ విధంగా మొత్తం అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత మనం వేసుకోవాల్సింది ఏంటంటే కొద్దిగా చింతపండు రసం వేసుకోవాలి. ఈ చింతపండు రసం మనం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసాన్ని తీసుకోవచ్చు. కానీ చాలామంది టొమాటో వేసుకుంటారు. టొమాటో వేసుకోవడం కూడా మంచిది ఫ్రెండ్స్. టొమాటో కూడా మనకి హెల్దీయే, మీకు ఆల్రెడీ తెలుసు, క్యాన్సర్ రాకుండా చూస్తుంది కాబట్టి మనం టొమాటో కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చింతపండు పులుసు తీసుకోవడం చేస్తున్నాను. చింతపండు పులుసుని తీసుకుంటున్నా. ఈ చింతపండు నానబెట్టేసి మనము ఆ చింతపండు రసాన్ని ఇందులో వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. టొమాటో వేసుకున్నా చాలా రుచిగా ఉంటుంది. మీరు టమాటాని ప్రిఫర్ చేయడం మంచిది. ఎందుకంటే ఇక్కడ నేను చాలాసార్లు టొమాటో వండేసాను కాబట్టి ఈసారి చింతపండు ఎలా ఉంటుందో ట్రై చేద్దామని చూసా. ఈ విధంగా మనం చింతపండు రసాన్ని వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఈ ఉల్లికోళ్ళని ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ ఉల్లికోళ్ళు అనేవి త్వరగా ఉడికిపోతాయి ఫ్రెండ్స్. మీకు ఆల్రెడీ తెలుసు, ఫ్రైడ్ రైస్లో వేసుకుంటాం కదా, సో అవి పచ్చి వేసుకున్నా సరే మనం తినగలుగుతాం. అలాగే త్వరగా వేగిపోయి త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. చూడండి ఉడికిపోయింది, మనం వడ్డించేసుకోవడమే. ఈ కర్రీ చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. అన్నంలో తింటే కనుక ఆల్మోస్ట్ మనం ఉల్లిపాయ తింటున్నట్టే ఉంటుంది. ఉల్లిపాయ పులుసు ఎంతో టేస్ట్గా ఉంటుంది కదా, అలాగే ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. అలాగే రోటీస్లోను అలాగే నాన్స్లోను చాలా బాగుంటుంది. సో అప్పుడప్పుడు ఇలాంటి ఫుడ్స్ ట్రై చేయాలి, ఎప్పుడు చికెనే కాదు. మీకు ఆల్రెడీ చెప్పాను, ఇమ్యూనిటీ బూస్టప్ చేస్తుంది, డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది, వైటమిన్ ఏ, సి, కే ఉంటాయి. సో దానివల్ల ఏంటంటే క్యాన్సర్ రాకుండా కంటి చూపు మెరుగుపడడానికి కూడా సహాయం చేస్తాయి. కాబట్టి ప్రిఫర్ చేయండి ఫ్రెండ్స్. ఈ కర్రీ మీకు కనుక నచ్చినట్లయితే దయచేసి Heaven"s kitchen లేదా కుమార్ రాజా కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డిష్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.